అంకలమ్మ కని అంకలమ్మ కని ఆట్లు పోచే తూట్లు పడిచిండు మావాడు, తొల్లులు పడిచిండు మీ వాడు. ఏమమ్మ గోపిక యశోదనంద, ఎంత తొలవ వాడమ్మ మీ వాడు, ఎంత పలవ వాడమ్మ మీ వాడు. మావాడు కాదే గోపికలార మమ్ము దూషెన్లాడేరి, చిన్నివాడే మావాడు శ్రీ బాలకృష్ణుడు మావాడు. ఎన్నది నడే మావాడు, ఇన్ని పాలు తాగడే మావాడు. సందుపైన వాళ్ళ చిన్న గోడాలు, సందుపైన వాళ్ళ చిన్న గోడాలు, అగ్గికని ఇంట్లోకి వచ్చి గంప మీద గంపేసుకొని ఉట్టి మీద కుండలో ఎన్న తీసుకొని ఎలికి మూతికి రాసిండు మీవాడు, ముక్కుకు రాసిండు మీవాడు.
అవును, అవి కట్ చేసుకున్నారు చంటి కదా, చూడు ఇంకా.
ఏమమ్మ గోపిక యశోదనంద, ఎంత తొలవ వాడమ్మ మీవాడు, ఎంత పలవ వాడమ్మ మీవాడు. మావాడు కాదే గోపికలార మమ్ము దూషెన్లాడేరు, చిన్నివాడే మావాడు శ్రీబాలకృష్ణుడు మావాడు. ఎన్నది నడే మావాడు, ఇన్ని పాలు తాగడే మావాడు. సందుపైన వాళ్ళ పెద్ద గోడాలు, సందుపైన వాళ్ళ పెద్ద గోడాలు, సందులో జలకమాడుతుంటే సచ్చిన పాము తెచ్చి పై మీద వేసి సప్పట్లు కొట్టిండు మీవాడు, గోవిందలు పెట్టిండు మీవాడు. ఏమమ్మ గోపిక యశోదనంద, ఎంత తొలవ వాడమ్మ మీవాడు, ఎంత పలవ వాడమ్మ మీవాడు. మావోడు కాదే గోపికలార మమ్ము దోషన్లాడేరు, చిన్నివాడే మావాడు శ్రీబాలకృష్ణుడు మావాడు. ఎన్నది నడే మావాడు, ఇన్ని పాలు తాగడే మావాడు.
చాలా
కని అంకాలమ్మ కని పోతు నిడిచే రచ్చలు వేసిండు మీవాడు, వాతలు వేసిండు మీవాడు. ఏమమ్మ గోపిక యశోదనంద, ఎంత తొలవ వాడమ్మ మీవాడు, ఎంత పలవ వాడమ్మ మీవాడు.
తీయచ్చు, పెట్టుకోవచ్చు.
మావాడు కదే గోపికలార మమ్ము దూషన్లాడేరు, చిన్నివాడే మావాడు శ్రీ బాలకృష్ణుడు మావాడు.
షేప్స్ అన్ని పెట్టుకొని దేని దానికి మిషన్ పెట్టుకోవాలి.
ఎన్నది నడే మావాడు, ఇన్ని పాలు తాగడే మావాడు.